ఇప్పుడు సార్ బర్త్‌డే రోజు ఎంత యాదృచ్ఛికం అంటే స్వీట్. ఓకే.
సికిందర్, పక్కా జర.
సిద్ధు, ఆ బుక్ లోపల పెట్టుకో, బ్యాగ్‌లో పెట్టుకో. साथ में।
ఏ షఫీ, వచ్చినాక ఇంకొకటి. చిన్నగా.
ఈరోజు 28/9/2024 దేశంలోని నాలుగు పైగా రాష్ట్రాల్లో కోటికి పైగా సీడ్ బాల్స్ని తయారు చేయించడం, దానిలో పిల్లల్ని మమేకం చేయించి 2 అక్టోబర్ 2024 మన జాతిపిత గాంధీ గారి జన్మదినోత్సవం రోజు వీటి వితరణ కార్యక్రమం జరుగుతుంది. Elite Book of World రికార్డులో భాగంగా వాసవి క్లబ్ను నమోదు చేసుకుంటుంది, Elite Book of Guinness. ఈ కార్యక్రమంలో సహకరించిన ఈ స్కూల్ హెడ్ మాస్టర్ రాజు గారికి మరియు శిల్ప పూర్ణచంద్ర గారికి, మిగతా అధ్యాపక బృందానికి, ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన వాసవి వనితా క్లబ్ భూసా మాధురి గారు మరియు జనగం మధురిమ గారు మరియు వెలుగురి భాగ్య గారికి మరియు జిల్లా అధికారి నీలి లక్ష్మి గారికి, జోన్ చైర్మన్ కొత్త సునీల్ గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన కిరాణా వర్తక సంఘం అధ్యక్షులు చిద్రాల అశోక్ గారు మరియు అలాగే పట్టణ ఆర్యవైశ్య సంఘం మాజీ అధ్యక్షులు కొత్త శుభాకాంక్షలు.
జై వాసవి, జై వాసవి, జై వాసవి. నిర్వహిస్తున్నటువంటి ఈ అద్భుతమైన కార్యక్రమం. పిల్లలు, మీ అందరికీ తెలుసా ఇది దేని కొరకు చేస్తున్నాం ఈ కార్యక్రమం? చెప్తారా ఎవరైనా? చెప్పండి. పర్యావరణ పరిరక్షణ.
షఫీ, కాపీ, కాపీ.
పర్యావరణ పరిరక్షణ అంటే ఏంటి తెలుసా?
ఎందుకు చెప్తున్నా చెప్పు.
పర్యావరణ పరిరక్షణ అంటే ప్రకృతిలో చెట్ల యొక్క ప్రాధాన్యత మీకు తెలుసా?
ఓకే, 10 నిమిషాలు కొద్దిగా ఏదైనా. వెళ్తాం, 10 నిమిషాలు.
చెట్లు అంటే మనిషి జీవనాధారమైంది చెట్టు. ఎందుకొరకంటే చెట్టు ఆక్సిజన్ వాయువుని తయారు చేస్తుంది. అంటే మన ప్రాణవాయువు.
పెన్నులు, పెన్నులు.
ఆ ప్రాణవాయువును తయారు చేసే చెట్టు మరి రోజు రోజుకు కనుమరుగయ్యే పరిస్థితి ఉంది. మనిషి జీవనం కొనసాగించాలంటే ఆవరణ ఒక మనిషికి ఏడు చెట్లు కావాలట. పిల్లలు నిశ్శబ్దం, మీ కొరకే చెప్పేది. పిల్లలు నిశ్శబ్దంగా ఉండాలి. అంటే ఒక మనిషికి ఎన్ని చెట్లు కావాలి? ఏం చెప్పినా ఇంతకుముందు? ఏడు చెట్లు కావాలి ఒక మనిషికి. మరి ఈ పరిస్థితుల్లో రోజు రోజుకు, అంటే ఇంతకుముందు మనం కలప వాడేవాళ్ళం. దేని కొరకు? వంట చేసుకోవడానికి. పిల్లలు, మరి పట్టణాలు విస్తరించడము, తర్వాత వంట చెరుకు కొరకు కలపలు కోయడము, దీని ద్వారా ఏమైందంటే ఆ చెట్లు అనేది రోజులకు నరకబడి చెట్ల యొక్క తగ్గిపోయినాయి. చెట్లు తగ్గిపోయి ఆక్సిజన్ తగ్గింది. మనకు ఆక్సిజన్ అంటే ప్రాణవాయువు తగ్గడం వల్ల వర్షాలు కూడా తగ్గిపోయినాయి. ఇవన్నీ మళ్ళీ ఎప్పటిలాగా కావాలంటే ఏం కావాలి? ప్రకృతి సమతౌల్యం కావాలి. అంటే మళ్ళీ చెట్లను పెంచాలి. ఆ చెట్లను పెంచాలంటే ఎట్లా పెరుగుతాయి చెట్లు? విత్తనాలు కావాలి తెలుసా? ఆ విత్తనాలు ఇప్పుడు మీరు తయారు చేశారు కదా, సీడ్ బాల్స్. ఎంతమంది పాల్గొన్నారు ఈ ప్రోగ్రాంలో? ఎంతమంది పాల్గొన్నారు? అందరూ భాగస్వాములు అయినందుకు మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా కోరుట్ల పట్టణంలో Vasavi Vanitha Club, Vasavi Club Greater and Vasavi Senior Citizens Club అని మూడు క్లబ్లు ఉన్నాయి. వీటి యొక్క ఉద్దేశం తెలుసా మీకు? సేవా కార్యక్రమాలు చేయడం, అంటే సమాజంలో సమాజానికి అవసరమైన పనులు చేయడం ఈ మూడు క్లబ్లు చేస్తున్నాయి. మరి ఈ రోజు ముఖ్యంగా ఇక్కడ వాసవి వనితా క్లబ్ చేస్తుంది. ఇక్కడ అందరూ పిల్లలే ఉన్నారు, ఆడపిల్లలు ఎక్కువ ఉన్నారు. మరి మీరు కూడా భవిష్యత్తులో పెరిగిన తర్వాత సమాజహిత కార్యక్రమాలు చేయాలని చెప్పి కోరుతూ, మరి ఈ కార్యక్రమంలో నాకు కూడా అవకాశం ఇచ్చిన దానికి మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా మన ప్రధాన ఉపాధ్యాయులు రాజు గారు, అదేవిధంగా పూర్ణచంద్ర గారు, మన
Book in one hand, pencil in other hand. Show your books and pencil.
ఇది అయిపోయింది అందరికి మంచిది.
జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్ పిలుపు మేరకు ఈరోజు మన కోరుట్లలో వాసవి వనితా క్లబ్ ఆధ్వర్యంలో 10,000 సీడ్స్ బాల్స్ తయారు చేయడం జరిగింది. ఈ బాల్స్ అడవులలో మనకు చెట్లు లేకుండా పోయినవి. ఈ చెట్లు లేకపోవడం వల్ల కోతులు ముఖ్యంగా ఇండ్ల మీదకి వస్తున్నవి. ఈ చెట్ల వల్ల మనకు ఏ ఆరోగ్య సమస్యలున్నా తొలగిపోతవి. మనము ప్రకృతిని కాపాడుకుందాం, పర్యావరణాన్ని రక్షించుకుందాం. జై వాసవి.
వాళ్ళే తీసుకోండి. వేదికను అలంకరించిన పెద్దలందరికీ మరియు పిల్లలందరికీ నా నమస్కారం. ఈ బాల్స్ మీరు మాకు హెల్ప్ చేసిండ్రు కదండి, మా క్లబ్కు మంచి పేరు వచ్చింది. ఎందుకంటే మీరు మంచిగా చేశారు కదా, మాకు ఎంతో మంచిగా హెల్ప్ చేసిండ్రు. మా క్లబ్ తరఫున కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఏంటంటే ఇప్పుడు ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ మాకు ఈ బాల్స్ చేయాలి, చేస్తే మీకు గిఫ్ట్ ఇస్తామని మాకు అన్నారు. మేము మీకు గిఫ్ట్ ఇస్తామని మీకంటే మీరు కూడా మాకు సహకరించిండ్రు. అదేవిధంగా స్కూల్ వాళ్ళు కూడా హెడ్ మాస్టర్ కానీ సార్లు కానీ మాకు హెల్ప్ చేసినందుకు కృతజ్ఞత తెలుపుతూ, మరియు ఈ బాల్స్ ఎందుకు చేస్తున్నామంటే ఇప్పుడు అడవి లోపల చెట్లను కొట్టేస్తుండ్రు కొందరు, మళ్ళీ కొన్ని ఉంటాయి. మనము నీడ కావాలన్నా, వర్షం వచ్చినా, అడవికి పోయినా, వేరే వాళ్ళు ఉన్నా, జంతువులు ఉన్నా వాళ్ళకు నీడనివ్వడానికి ఏం కావాలి? చెట్లు కావాలా. అదేవిధంగా మనము ఏం చేస్తున్నామంటే ఈ బాల్స్ అటు ఇసురితే చెట్లు అవుతాయి. ఆ చెట్లు అయితే మనకు కూడా మంచిదే కదా. ఇప్పుడు అడవిలో ఉన్న జంతువులన్నీ బయటకు వస్తున్నాయి. ఆ బయటకు రాకుండా వాటికి ఫ్రూట్స్ కానీ ఏ విధమైన పండ్లు ఫలాలు అన్నీ ఉండాలి, మనకు చెట్టు కింద నీడనివ్వాలి, అన్నీ ఉండాలి. కాబట్టి ఈ బాల్స్ మనము అడవి లోపల విసిరేయాలన్నట్టు. విసిరేస్తే మనకు హెల్ప్ అవుతుంది, వాళ్ళకు హెల్ప్ అవుతుంది. మళ్ళీ అదేవిధంగా ఎందుకంటే ఇది ఎంత బాళ్ళు ఉన్నాయి, మీ అంత ఉన్నాయి, అవి ఎంత అవుతాయి? పెద్దగా అవుతాయి. అంటే ఈరోజు చిన్న బాల్స్ పెద్ద చెట్లు అవుతాయి అన్నట్టు.
సీడ్స్ తీసుకొని మాధురక్కయ్య గారు, మధురమక్కయ్య గారు మోసుకొని వచ్చి ఇక్కడ కూర్చొని పెద్ద సార్ పర్మిషన్ తీసుకొని, అవి మా క్లాసులు పోతే మా ఎగ్జామ్స్ ఉన్నాయంటే, సార్ ప్లీజ్ సార్, ఎందుకంటే ఇది ఒక పెద్ద కార్యక్రమం, ఇది అందరికి పనికొచ్చే కార్యక్రమం, మనం చేసుకుందాం అనేటువంటి ఉద్దేశంతో సార్ని రిక్వెస్ట్ చేస్తే సరే అని చెప్పేసి లాస్ట్ పీరియడ్లో పిల్లల్ని ఫిఫ్త్ క్లాస్, ఫోర్త్ క్లాస్ పిల్లల్ని ఈ పనికి అప్పచెప్పేసి ఈరోజు కార్యరూపం ధరించింది. ఫస్ట్ రోజు వచ్చిన రోజు 3 గంటలకు వచ్చిండ్రు, సాయంత్రం 7 గంటల వరకు స్కూల్లోనే ఇది తయారు చేసుకుంటూ కూర్చున్నారు. అప్పుడు అనుకున్నానంటూ ఓకే, మళ్ళీ దీంతో ఎలాంటి ఆర్థిక లాభం లేదు వాళ్ళకి, కానీ ప్రపంచానికి పనికి రావాలి, దేశానికి పనికి రావాలి, మనకు ఉపయోగపడాలి, ప్రకృతి నాశనం కాకుండా కాపాడుకోవాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఇంటర్నేషనల్ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ పిలుపు మేరకు వీరి ఆధ్వర్యంలో సో వనితా క్లబ్ కోరుట్ల వారు నిర్వహించడం జరిగింది. సో వారికి మేము కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇంతకుముందు చెప్పిన మన పాఠశాల దీనికి ఈ కార్యక్రమానికి వేదిక అయినందుకు మనం గర్వపడదాం. ఓకే పిల్లలు, thank you. Madam Bhusa Madhuri గారు, వాసవి వనితా క్లబ్ ప్రెసిడెంట్ గారు మాట్లాడాల్సింది కోరుతున్నాం.
జై వాసవి. వేదికలందరికీ నా శుభాశీస్సులు. ఈరోజు వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ రవిచంద్రన్ ఆధ్వర్యం మేరకు కోటి సీడ్ బాల్స్లో భాగంగా వాసవి వనితా క్లబ్ ఆధ్వర్యంలో 12,000, ఈరోజు ఎన్ని చేసినాం మనము? 12,000 సీడ్ బాల్స్ తయారు చేయడం జరిగింది. ఎవరి ఆధ్వర్యంలో ఇది? మీ పిల్లలతోటి, గడి స్కూల్ పిల్లలతోటి మా ఆధ్వర్యంలో జరిగింది. దీనికి సహకరించిన హెడ్ మాస్టర్ గారికి చాలా చాలా కృతజ్ఞతలు. పూర్ణచంద్ర సార్ గారికి మరియు వారి స్కూల్లో ఉన్న ఎవరైనా టీచర్స్కి అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. నాకు సహకరించిన మా వాసవి వనిత క్లబ్లకు కూడా శుభాకాంక్షలు. ఈరోజు 28 మనం ఈ బాల్ ఎందుకు వేసాము తెలుసా? ఎందుకు వేసాము? చెట్లు పెరగడానికి. దీనివల్ల మనకి ఏం ఉపయోగపడుతుంది? ఏం ఉపయోగపడుతుంది? ఆక్సిజన్, పర్యావరణ పరిరక్షణ. సరేనా? మీరందరూ ఇంట్లో ఏమన్నా సీడ్స్ ఉన్నా కానీ ఇలాంటి బాల్స్ తయారు చేసి మీరు బస్సులో వెళ్ళేటప్పుడు బస్సులో నుంచి బయటకు విసిరండి, ఓకేనా? అప్పుడు చెట్లు వస్తాయి, మనము తర్వాత భవిష్యత్తుకు ఉపయోగపడతాయి, ఓకేనా? సరేనా?
కాకపోతే మనుషులు లేని చోట్ల విసిరండి.
మనుషులు లేని చోట్ల విసిరండి. అడవిలో మనం బస్సులో వెళ్తాం కదా, ఇంట్లో తయారు చేసి ఆ విధంగా విసిరితే ఒక్క రెండు, మనం 10 వేసిన దానిలో ఒక్క 5 చెట్లైనా మొలుస్తవి. సరేనా? Okay, thank you sir.
మన పాఠశాలలో జరుగుతున్న వాసవి క్లబ్, వాసవి వనిత క్లబ్ ఆధ్వర్యంలో మొక్కల పెంపకం ఎలా, ఏం పెంపకం? మొక్కల పెంపకం ఎలా, అదైతే పక్కా అర్థమవుతుంది, అంతేనా? ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు మంచాల జగనన్న గారికి, అదేవిధంగా వర్తక సంఘం అధ్యక్షులు అశోక్ గారికి, అదేవిధంగా వాసవి వనిత క్లబ్ అధ్యక్షురాలు మాధురి, ఇంకోటి మధురిమ మరియు భాగ్య వారి యొక్క టీం అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ మంచి కార్యక్రమాన్ని మా పాఠశాలలో ఎంచుకున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మొదట మాకు వారికి పరిచయం లేదు. మేము అందరం క్లాస్లో ఉన్నాము. జస్ట్ వాళ్ళు లోపలికి వచ్చారు, ముగ్గురు నలుగురు వచ్చారు. వచ్చి ఈ గడి స్కూల్ ప్రైవేట్ స్కూలా గవర్నమెంట్ స్కూల్ అని అడిగారు. ప్రభుత్వ స్కూల్ అని మేము చెప్పినాము. సార్ ఇట్లా మేము సన్మానం చేయాలనుకుంటాం అని చెప్పి, సన్మానం కదా, టీచర్ డే ముందు రోజు దేనికమ్మా అని మేము అన్నాం. మా ప్రోగ్రామ్ సార్ వనితా క్లబ్ తరఫున టీచర్ను సన్మానం చేయాలనుకుంటున్నాము అంటే సరే అని చెప్పి వాళ్ళు టీచర్ డే రోజు బ్రహ్మాండమైన మాకు అందరికీ సన్మానం చేశారు. వీరు ఇంకా గ్రేటర్ క్లబ్ తరఫున సీనియర్ సిటిజన్ ఈ ముగ్గురు తరఫున మాకు సన్మానం చేయడం జరిగింది. ఆ రోజు వారు మా పిల్లల ఉత్సాహం చూసిరో మరి మా ఉత్సాహం చూసిరో కానీ నెక్స్ట్ మాకు ఫోన్ చేసి సార్ మీ స్కూల్లో ప్రోగ్రాం పెట్టిద్దామని చెప్పారు వాళ్ళు. మళ్ళీ ఏం ప్రోగ్రామ్ అమ్మా అని మేము చెప్పిన, సార్ మాకు ఇంటర్నేషనల్ తరఫున ఒక కార్యక్రమం పెట్టారు, మాకు పిల్లలతో మొక్కల పెంపకం ఎలా వారితోనే చేపిస్తాం సార్ అని చెప్పారు. ఏ సరే రండి అని చెప్పినాం. ఇంత మా సార్ చెప్పిండు, పూర్ణచంద్ర సార్ 3 గంటలకు వచ్చారు. ఇక్కడ నుంచి అక్కడ దాకా కూర్చోబెట్టినాం పిల్లలందరినీ. ఆటోలో మట్టి తీసుకొచ్చారు, ఇంత కాదు మట్టి, ఓ 10-15 డబ్బాలు తీసుకొచ్చారు. మాకేం అర్థం కాలేదు, ఈ మట్టి తీసుకొచ్చారు ఏం చెప్పారు అని. మట్టి తీసుకొచ్చారు, ఇక్కడ నుంచి అక్కడ దాకా ఈ పత్తరు పరిచారు, బకెట్లు పెట్టారు, విత్తనాలు ఉన్నాయి. మాకు కూడా అర్థం కాలేదు ఏం చేస్తారనేది. మేము కూడా ఇట్లా చూసినా ఉన్నాం. మట్టి మధ్యలేసి పిల్లల్ని అటు ఇటు కూర్చోబెట్టి ఆ మట్టి లోపల విత్తనాలు చల్లి దాన్ని ఏం చేసినాం మనం? ఏం చేసినాం? బాల్ చేసినాం. బాల్ పెద్ద చిన్నదా? చిన్న చిన్న బాల్. చిన్న చిన్న బాల్ చేస్తే ఆ రోజు మేము 4:30కి పోయినాము, 7 అయింది ఆ రోజు. మా ఆయమ్మ నాకు ఫోన్ చేసింది కాబట్టి నాకు ఆ టైం తెలుసు నాకు. 7 దాకా చేసారు. పెద్ద పెద్ద చేస్తే తొందర అయిపోతుంది. వాళ్ళ సైజ్ ఎంత ఇచ్చారు మనకు? చిన్న చిన్న ఇచ్చారు. అందులో ఎన్ని గింజలు పడ్డాయో మనకు తెలియదు కానీ మొత్తం అయితే ఇక్కడి నుంచి అక్కడ వరిసారు. సరే 7 అయిపోయింది, పిల్లలు కొంచెం ముందు పంపించినాం. ఆ రోజు కార్యక్రమం అయిపోయింది. నెక్స్ట్ డే సార్ మళ్ళీ కార్యక్రమం సార్ కొద్దిగా ఉంది సార్ అని చెప్పారు. మొన్న వచ్చారు, సరే రమ్మని చెప్పినాం. ఆ రోజు మధ్యాహ్నం వచ్చారు, మధ్యాహ్నం కదా, మధ్యాహ్నం వచ్చారు. ఆ రోజు 4:30 అయింది. ఇదే సేమ్ కార్యక్రమం. అంటే వాళ్ళు టార్గెట్ రీచ్ కాలేరు కాబట్టి. మళ్ళీ ఇంకో రోజు వచ్చారు, థర్డ్ 3 సార్లు వచ్చారు, సేమ్ కార్యక్రమం చేసారు. దాదాపు మన పాఠశాలలో 12,000 బాల్స్ వేసినాం. అవి ఎక్కడ ఉన్నాయని? ఇవేనా మనం చేసినాయి? మనం చేసినా వీళ్ళు చేసిర్రా? ఎవరు చేసిర్రమ్మా? అరే చేసిన చేయలేపుర్రా, మీరే చేసిర్రు కదా, మనం చేయలేపుతలేరు, మాట్లాడతలేరు ఏమో. ఇంకున్నారు 25.
ఆ రోజు మనం చేసినందుకు వాళ్ళు మనకి ఏమి ఇచ్చారు? గిఫ్ట్ ఇచ్చిరా? అందరికి ఇచ్చిండ్రు. మనం కింద కూర్చున్నాం ఆ రోజు. ఇచ్చిరా? ఏమేమి ఇచ్చిరా? మనం కష్టపడ్డందుకు వాళ్ళు మనకు గిఫ్ట్ ఇచ్చారా లేదా? ఇచ్చిండ్రు. ఇంకా ఈరోజు వాళ్ళ ఫోన్, నిన్న నైట్ ఫోన్ చేసిండ్రు ఈవినింగ్, సార్ మళ్ళీ ఏంది ఇది, మనం చేసిన బాల్స్ ఏం చేద్దాం అనేది మనం తెలుసుకోవడానికి కొరకు ఇప్పుడు ఇది ఈ బాల్స్ ఏం చేద్దాం మనం ఇప్పుడు? ఇవి ఏం చేయాలా? పూర్ణచంద్ర సార్ ఏం చెప్పిండు? ఇవి ఎక్కడ తీసేయమన్నాడు? అడవిలా. ఎవరైనా కనిపిస్తే కొట్టమన్నాడు దీంతోని? కాదు కదా, ఎవరు లేనప్పుడే ఏమని చెప్పిండు కదా. ఇట్లాంటి బాల్స్ మనం టైం ఉన్నప్పుడు మన ఇంట్లో ఉన్న విత్తనాలు ఏవైతున్నాయో ఇట్లాంటి మట్టి తీసుకొని అలా కలిపి చిన్న చిన్న బాల్ చేసినట్లయితే అవి ఇట్లా ఎండబెట్టుకున్నాం మనం. దాదాపు 15 రోజులు అవుతుంది. ఎండినాక ఎట్లైనా ఊరికి పోయినప్పుడు మనం కవర్లు వేసుకుంటే బస్సులోకి వెళ్ళి ఎవరు లేనప్పుడు ఇసిరితే వర్షం పడ్డప్పుడు అవి నాటుకుంటాయి. ఆ నాటుకున్న మొక్కలే మనం మొన్న పెట్టినాం. మీ అంతా లైన్ అంతా అవేనా? మొన్న తెచ్చినా మేము, మొన్న రాజన్న ఈ సింగడ అందరం వేసినాం లేదా? అవే ఇవి. ఇవి ఇట్లా చేస్తేనే అవి అట్లా అయినాయి. అవి అట్లా అయితేనే పెద్దగా ఉన్నాయా ఈ పెద్ద చెట్లన్నీ? అవే. ఈ చెట్ల ద్వారా మనకి ఏం లాభాలు? ఇంకా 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 ఆ? ఇంకా ఏంద్రా? Tables, very good. ఇంకా దేని ద్వారా? ఇవి మనం వేసిన బాల్స్ ద్వారానే మనకు ఇవన్నీ ఉపయోగపడతాయి, అంతేనా? ఇవి ఇంతతోనే ముగిపోయి కాకుండా మనము ఏం చేయాలనుకున్నాం, మనం ఇంట్లో కూడా అట్లా చేసుకుందాము. ఇంతతోని కార్యక్రమం అయిపోయింది కావచ్చు అనుకుంటున్నాం. ఇంతతోని కార్యక్రమం మనం చేసేది, వీళ్ళు చేసేది ఈరోజు క్లోజ్. మనం ఎప్పుడు వేసుకోవాలి? మనం మన ఇంట్లో చేసుకొని బయట వేయాలా, ఓకేనా? ఎందుకు వేస్తున్నాం? కోతులు ఊర్ల పొంటి రాకుండా, మా ఇంటి దగ్గర రాకుండా. కోతులకు ఏం దొరుకుతలేదు? ఆహారం దొరుకుతలేదు. దొరకనప్పుడు ఏం చేస్తున్నాయి? అవన్నీ ఊళ్ళలో వస్తున్నాయి, మన ఇంటి దగ్గర వస్తున్నాయి, మన ఇంట్లో డైలీ వస్తున్నాయి, మన ఇంట్లో ఉన్న వస్తువులని తినేస్తున్నాయి, ఎత్తేస్తున్నాయి. కాబట్టి అవిటకు ఆహారం దొరకాలంటే ఏం చేయాలి మనము? ఇట్లాంటి మొక్కలు నాటాలి. నాటడం వల్ల దానికి పండ్లు వస్తాయి, కొన్ని వేర్లు తింటాయి, కొన్ని ఆకులు తింటాయి. అవి తినడానికి ఆహారము అడవిలో దొరుకుతాయి. కాబట్టి మన ఊళ్ళో అనుకుంటే అవి కోతులు రాకుండా ఇట్లాంటి చక్కని కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమాన్ని ఎవరు తయారు చేసారో ఇది కానీ మనకు పాఠశాలకు మంచి అవకాశం ఇచ్చారు మనకు.
ఈ కోటి మొక్కల కార్యక్రమంలో మన గడి పాఠశాల విద్యార్థులం అందరం కలిసి పాలు పంచుకున్నందుకు, మాకు అవకాశం ఇచ్చినందుకు వనితా క్లబ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.